What if the first sign of cognitive decline wasn't memory loss, but rather trouble hearing?
So memory loss కాకుండా ఫస్ట్ ఎవరైనా ఓల్డ్ ఏజ్ అవుతుంటే మెమరీ లాస్ అనుకుంటారు. నాకు first sign is hearing loss. Hearing loss వచ్చినప్పుడే వెంటనే క్లియర్ కట్గా అర్థం ఏంటంటే ఏజ్ డిమెన్షియా అంటే ఈ మెమరీ లాస్ కూడా వచ్చేసే ఛాన్స్ ఉన్నది అని ఇండికేషన్ అనమాట. సో ఎవరికైనా ఒక 10 dB hearing loss వచ్చింది అంటే ఫ్యూచర్లో సరే మర్చిపోతూ ఉంటారు ఓల్డ్ ఏజ్లో, అది 18% పెరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ. సో హీరింగ్ లాస్ అనేది గ్యారంటీ ఒక 40 ఇయర్స్ తర్వాత కంపల్సరీ ఒకసారి హియరింగ్ టెస్ట్ చేసుకోవాలండి. మీ కాగ్నేటివ్ డిజార్డర్స్ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేదా అని తెలుస్తుంది. సెకండ్ థింగ్ ఏంటంటే హియరింగ్ ఎయిడ్స్ అనేవి దీనికి యూస్ అవుతాయి. ఒకవేళ హియరింగ్ ఎయిడ్స్ వాడిన వాళ్ళకి 48% ఇది యొక్క డిక్లైన్ అనేది తగ్గింది అనేది ఇండికేషన్. సో ఓల్డ్ ఏజ్ అవుతే మెమరీ లాస్ అనుకుంటారు, కానీ ఫస్ట్ పోయేది ఏంటంటే హియరింగ్.